శ్రీమన్మహాభారతము ఆరు వందల ఎనభై నాలుగవ రోజు ఓం అస్మద్గురుభ్యో నారాయణం నమస్కృత్య నరం నమస్కృత్యరం చేైవరో సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్మహాభారతము మూడవపర్వము వనపర్వము లేదా అరణ్య పర్వము అందులో ఒకటి రెండు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా పాండవులు రథాలను ఎక్కి నదీ తీరములో ఉన్నటువంటి ప్రమాణం అనే వట వృక్షం దగ్గరికి వచ్చారు వట వృక్షానికి చేరుకున్నటువంటి ఆ పాండవులు ఇక పవిత్రమైనటువంటి గంగా జలముతో ఆచమనాదులు చేసి ఆ రాత్రి అక్కడే గడిపారు ఉదకేనైవ తాం రాత్రిం ఊషుస్తే దుఃఖకర్షితా అణు జగ్ముశ్చ తత్రైతాన్ స్నేహాత్ కేచిత్ ద్విజాతయ దుఃఖములో ఉన్నటువంటి పాండవులు ఆ రాత్రి కేవలము నీరు మాత్రమే త్రాగి గడిపారు అయితే కొంతమంది బ్రాహ్మణులు పాండవులను అనుసరించి వచ్చారు ఆ పాండవులు ప్రదోషకాల ముహూర్తములో వేద పారాయణలు చేశారు అగ్ని కార్యాలు చేశారు అట్లాంటి ఆ బ్రాహ్మణులు ఆ రాత్రంతా ఆశ్వాసయంతో ఎంతో విప్రాగ్రియా క్షపాం సర్వాం వ్యనోదయన్ కురుశ్రేష్ఠుడైనటువంటి ధర్మరాజుకు ఊరటను కలిగిస్తూ అతనిని వినోదింపచేశారు బ్రాహ్మణులు ఆ రాత్రి గడిచింది ఇక తెల్లవారగానే ఇక పాండవులు వనములోనికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు ఆ సమయంలో బ్రాహ్మణులు వారితో పాటు కూడా వెళ్ళడానికి వారి దగ్గరే నిలబడి ఉన్నారు వారిని గుర్తించి అప్పుడు ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ బ్రాహ్మణోత్తములారా మేము జూదములో సమస్త ధనాన్ని రాజ్యాన్ని సంపదను అన్నింటినీ పోగొట్టుకున్నాం ఇప్పుడు ఫలమూలాలే ఆహారముగా తీసుకుంటూ దుఃఖముతో వనానికి వెడుతున్నాం ఈ అరణ్యాలు చాలా భయంకరమైనటువంటివి భయంకరమైన జంతువులతో ఉంటాయి అరణ్యాలు అక్కడ మీకు చాలా కష్టం కలుగుతుంది అందులో సందేహమే లేదు బ్రాహ్మణానం పరిక్లేశ దైవతాన్యపి సాధేత్ కిం పునర్మామితో విప్రాహ నివర్తధ్వం యథేష్టత బ్రాహ్మణులకు కష్టము కలిగిస్తే అది దేవతలను కూడా నాశనం చేస్తుంది ఇక నా మాట వేరే చెప్పాలా అందుకని ఓ బ్రాహ్మణోత్తములారా ఇక్కడి నుండి మీరు మీ ప్రదేశానికి తిరిగి వెళ్ళండి అని ధర్మరాజు అనగానే బ్రాహ్మణులంతా ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ రాజా మీరు ఎక్కడికి వెడితే అక్కడికే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం నీ భక్తులము మేమంతా సద్ధర్మము పైన దృష్టి కలిగినటువంటి వారము మేమంతా అట్లాంటి మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళటం నీకు తగదు ధర్మజా అని బ్రాహ్మణోత్తములంతా అంటూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవాన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నాంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ